మేము చెప్తూనే ఉన్నాం. అది మా బాధ్యతగా భావిస్తూ ఈ మీటింగ్లో కూడా అవి ఎలా వచ్చాయి, ఎంతమంది ఇచ్చారు, ఏ ఏ సోర్సెస్ నుంచి వచ్చింది అనేది మరొకసారి మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో దాన్ని తెలియజేస్తున్నా. మొత్తం డోనర్స్ వచ్చేసి నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది డోనర్స్ ఇచ్చారండి. దీంట్లో తొంభై రెండు మంది
ఉన్నా సరే, బిజీగా ఉన్నా సరే ఇది చేస్తా ఉన్నాం. ఈ రెండున్నర సంవత్సరాలు అయినా సరే నేను మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీరు నా వయసులో నాకంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కానీ ఈ రోజు వరకు ఏం చేసావు మీరు అని మీరు ఎవరు అడగకుండా ఉన్నందుకు మీకు శిరస్సు వంచి నేను పాదాభివందనం చేస్తున్నాను. మీకు నా మీద ఉన్న గౌరవానికి, మా మీద ఉన్న నమ్మకానికి శతకోటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదే విధంగా మేము ఏం చేస్తామంటే, మేము గవర్నమెంట్ అప్రూవ్ చేయి మన ఆంజనేయ స్వామి గుడి పక్కనే, ఆంజనేయ స్వామి గుడికి పక్కనే ఇరవై ఇరవై రెండు సెంట్లు ప్లేస్ ఉంది. అక్కడ కట్టుకోవడానికి అనుమతి ఇచ్చారు. అది కట్టి వాళ్ళకే అప్పు చెప్తాం. అది కట్టడం కూడా మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ కడదామని. అదేంటంటే ఈ వరదలు వచ్చినప్పుడు ఒక వెయ్యి మంది షెల్టర్ గా ఉండేటట్టు, అలాగే శ్రీరామం వచ్చినప్పుడు భక్తులు ఉండేటట్టు, ముక్కోటి వచ్చినప్పుడు భక్తులు ఉండేటట్టు, అలాగే నిన్న మొన్న మన సోదరులు కూడా చెప్పారు, మన ఎవరైతే భద్రాచల ప్రజలను ఆదుకోవడానికి వస్తారో గవర్నమెంట్ అఫీషియల్స్, అలాంటి వాళ్ళు ఉండటానికి, అలాగే లేని వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఫంక్షన్లు కానీ పెళ్లిళ్ళు కానీ చేసుకోవడానికి, అలాగే ఏదైనా మెడికల్ క్యాంపులు పెట్టడానికి, మంచి ట్రైనింగ్ సెంటర్ పెట్టడానికి, ఎక్కువగా ట్రైబ్స్ సంబంధించి ఏమైనా కార్యక్రమాలు అయితే, పెళ్లిళ్ళు అయితే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా రాముల వారి భక్తులు కనుక వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాలు కూడా పెట్టుకోవడానికి ఉపయోగపడే విధంగా దాన్ని నిర్మించాలనే సంకల్పంతో మేము నాడి మా దగ్గర ఉంది గుర్రం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అది మీ అందరికీ కూడా ఈ రోజు మీకు చెప్పిన తర్వాతే ఇరవై ఎనిమిదో తారీఖుని ముహూర్తం పెట్టాలని ముహూర్తం పెట్టి నిర్ణయించుకున్నాం. ముందుగా మీ ఆశీస్సులు పొంది మీరు సరే అంటే మేము ముందుకు పోతాం, లేదా డబ్బు ఎంతైతే ఉందో అంత ఏ కలెక్టర్ గారికి హ్యాండ్ చేసి ప్రశాంతంగా మేము ఉండటానికి నిర్ణయించుకొని ముందుగా మీ అనుమతి కోసం, మీ ఆశీస్సుల కోసం, మీ యొక్క అభిప్రాయం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టాం. మనం వసూలు చేసింది ముప్పై ఆరు లక్షల తొంభై వేల రూపాయలు మనం రాశారు అందరూ. అందులో రెండు మూడు లక్షల రూపాయలు మనకి ఇస్తామని చెప్పిన వాళ్ళు ఇంకా ఇవ్వాల్సింది ఉంది. మేము కూడా వాళ్ళని అడగలేదు, ఎందుకంటే ఏమేమి మొదలు పెట్టకుండా మా డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అంటే మాకే కొంచెం ఎంబ్రాసింగ్ గా
పట్టణంలో ప్రజలు, నియోజకవర్గంలో ప్రజలు ఏ ఒక్కరైనా కనీసం డైరెక్ట్ కామెంట్ చేయకపోయినా ఏ సోషల్ మీడియాలోనైనా కూడా సేవ్ భద్రాద్రి డబ్బులు ఏం చేశారు, ఎటు వెళ్ళిపోయినాయి, దారి ఎటు మళ్లించారు అని అడగలేదు అంటే దాని శ్రీకారం చుట్టినటువంటి వాళ్ళ మీద ఉన్నటువంటి నమ్మకం, అభిమానం, ప్రేమ, వీటన్నిటికి తోడు ప్రేమ అభిమానం ఉన్నప్పటికీ కూడా నమ్మకం వేరు, ఆర్థిక లావాదేవీల దగ్గర నమ్మకాలు ఇంకా వేరు. కాబట్టి అటువంటి నమ్మకస్తుడైనటువంటి ప్రజా క్షేత్రంలో ప్రజా నాయకుడై ప్రజా సేవ చేసేటువంటి పాకాల దుర్గాప్రసాద్ గారితో మేమందరం కూడా కలిసి అడుగులు అడుగేసి ఇంత మంచి కార్యక్రమానికి అడుగు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. దాని మీద సంతోష్ గారు వీరు బాలయోగి గారు చాలా క్లుప్తంగా చెప్పారు. దాని గురించి పదే పదే మేము చెప్పక్కర్లేదు. కానీ మనది దేవస్థానంది సంయుక్త ఆధ్వర్యంలోనే మెయింటెనెన్స్ సాగి ముందుకు పోవాలని ఆకాంక్షిస్తున్నాం మేము కూడా. అటువంటి కార్యక్రమంలో.
కానీ మాతో కూడా గతంలో అనేక సార్లు చెప్పారు, ఏదైనా చేద్దామంటే మంచి పని, కానీ ఇక్కడ సరైన స్థలం దొరకట్లేదని కనపడ దగ్గరలో కూడా మాట్లాడేవాడు. ఏదో కార్యక్రమం చేయాలి, భద్రాచలానికి మనం ఏదైతే ఫ్లడ్ కింద ఫండ్ వసూలు చేశామో ఆ ఫ్లడ్కు ఉపయోగపడే విధంగా కార్యక్రమం తీసుకోవాలని చెప్పి అనేక సార్లు చెప్పడం జరిగింది. కానీ ఒక రకంగా ఏంటంటే వాళ్ళ దేవస్థానం వాళ్ళు ఆ ట్రస్టీగా స్థలం ఇవ్వడం అనేది ఒక రకంగా గొప్ప విషయం. ఎందుకంటే అది ప్రైవేటు వాళ్ళకి జనరల్గా ఇవ్వరు కాబట్టి ఇది జాయింట్ మెయింటెనెన్స్ కింద ఇస్తారు అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి దాని రూల్స్ అవన్నీ కూడా పూర్తిగా నాకు కూడా అవగాహన లేదు కాబట్టి మన రమణారెడ్డి గారు చెప్పినట్టు మెయింటెనెన్స్ దేవస్థానం వాళ్ళు కానీ పూర్తిగా తీసుకుంటే మనం చూస్తా ఉన్నాం ప్రభుత్వ పరంగా జరిగే మొన్ననే టూరిజంలో లిఫ్ట్ పడిపోయి ఇదైంది, ఆ విధంగా ఉంటాయి. కాబట్టి అట్లా కాకుండా మన పర్యవేక్షణ కూడా దానికి ఉండేటట్టుగా మీరు ఆ ట్రస్ట్ వాళ్ళతో మాట్లాడి మెయింటెనెన్స్ అనేది మన భాగస్వామ్యం కూడా ఉంటే బాగుంటుంది అనేది నేను కూడా అభిప్రాయపడుతున్నా. కాబట్టి ఏదేమైనా దుర్గా ప్రసాద్ గారు ఆయన పది మందికి ఉపయోగపడే పనులే చేస్తూ ఉంటారు. కానీ భవిష్యత్తులో కూడా ఆయన అన్నది ఏంటంటే ఇప్పుడు ఈ నలభై లక్షలతోనే కాదు, దీనికి అదనంగా కూడా ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత రకరకాల డోనర్స్ వస్తారు. కాబట్టి ఇందులో నా సూచన ఏంటంటే మరి అది ట్రస్ట్.